Wish you a happy new year. Hindupuram నియోజకవర్గ ప్రజలకు, అధికారులకు, నాయకులకు, ప్రజలందరికీ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ C&IG మిషన్ చర్చ్ కార్యనిర్వాహకులు, హిందూపురం.
హిందూపూర్ పుర ప్రజలకు అందరికి కూడా నూతన సంవత్సర 2024వ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా C&IG మిషన్ చర్చ్ 148/78 తరపున పుర ప్రజలందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికి కూడా ఆ యేసు ప్రభు చల్లని దీవెనలు ఉండాలని మేము ప్రతిరోజు పుర ప్రజలందరి కొరకు ప్రార్థనలో వస్తున్నాం. కనుక ఆ దేవుని ఆశీస్సులందరూ మీకు తోడై ఉండాలని, మీకు ఎల్లవేళలా ఆయన ఆశీర్వాదాలు ఉండాలని తెలియజేస్తూ మా C&IG మిషన్ చర్చ్ 148/78 తరఫున డీకెన్ బోర్డ్ మరియు సంఘ సభ్యులందరి తరఫున మన సంఘ ప్రెసిడెంట్ గారు, సంఘ ట్రెజరర్ గారు మన మధ్యనే ఉన్నారు. వారందరి తరఫున కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మీడియా సహోదరులందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తూ.
హిందూపూర్ పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రెండు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని యేసుక్రీస్తు వారిని ప్రార్థిస్తున్నాం. మేము C&IG మిషన్ చర్చ్, పెనుగొండ రోడ్, హిందూపురం నుండి మాట్లాడుతున్నాం.
హిందూపూర్ పట్టణ క్రైస్తవ సంఘములన్నింటికీ మరియు హిందూపూర్ పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. రాబోతున్న 2024వ సంవత్సరంలో దేవుడు ప్రతి కుటుంబంలోనూ ఆశ్చర్యమైన కార్యాలు చేసి సుఖ సంతోషాలతో దేవుడు మిమ్మల్ని అందరినీ కాపాడాలని, రాబోతున్న ఎలక్షన్స్లో కూడా దేవుడు తన కార్యం జరిగించాలని సంఘం ద్వారా ప్రార్థిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు హిందూపూర్ పట్టణ ప్రజలకు, క్రైస్తవులందరికీ తెలియజేసుకుంటున్నాం.